హలో అండి, welcome back to my channel. Telangana special అయిన సర్వపిండి ఈరోజు మనం స్టార్ట్ చేస్తున్నాం. అందులో ఒక బియ్యం పిండి తీసుకొని కొద్దిగా కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వన్ బై వన్ వేసుకుంటూ ఉండాలి. పెసరపప్పు వేసుకోవాలి. నానబెట్టిన పర్లేదు, నానబెట్టకున్నా పర్లేదు. ఎందుకంటే సర్వపిండి కాసేపు పిండి విసికిన తర్వాత కొద్దిగా నానబెడతాం కాబట్టి మనం పుదీనా, పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. దాని తర్వాత ఆవాలు, జీలకర్ర అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పల్లీలు, ఉల్లిపాయలు ఇలా వన్ బై వన్ ఒక తర్వాత ఒకటి వేసుకొని అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి. మనం ఫస్ట్ సాల్ట్ మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఎంత కావాలనో. కరివేపాకు అన్నిటికన్నా అన్నిట్లోనే గ్రీన్ హెల్దీ అయినా టేస్టీ అయినా కరివేపాకుని మర్చిపోతే ఎట్లా? మనం వాటర్ వేసుకొని మొత్తం మిక్సీ చేసుకోవడమే. ఈవెన్గా మంచిగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ అంటే పిండి కలుపుకోవాలి. మిక్సీ చేసుకోవడం అంటే మళ్ళీ కమెంట్ బాక్స్లో మిక్సీ పట్టుకోవాలా ఏంది పిండి అని అంటారు. అలా కాదు, మంచిగా పిండిని వేసుకోవాలి. పిసికి ముద్దలా వేసి పెట్టుకోవాలి. మనకు ఆల్రెడీ సర్వపిండి పెట్టుకుని బౌల్స్ ఉంటాయి. ఇది సర్వపిండి పెట్టి పెట్టి ఇలా అయ్యింది. సర్వపిండి మంచిగా పెట్టుకోవడానికి ఈవెన్గా ఉంటుంది, మంచిగా కాలడానికి కూడా వెడల్పు ఉంటుంది, తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. అందులో కొద్దిగా 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని మంచిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి చేతితోని. ఆల్రెడీ చల్లగానే ఉంటుంది కాబట్టి ఏం కాదు, ఫస్ట్ కాబట్టి. సెకండ్ టైం అయితే మళ్ళీ కొంచెం చల్లారిన తర్వాత, గిన్నెని చల్లారిన తర్వాత మనం పిండి పెట్టుకోవాల్సి వస్తుంది. మంచిగా అన్నీ పిండి అనేది మొత్తం గిన్నె వెడల్పుగా పెట్టుకున్న తర్వాత హోల్స్ పెట్టుకోవాలి. హోల్స్ ఎందుకు పెట్టుకోవాలంటే ఆయిల్ అనేది అందులో మంచిగా కాలడానికి, రెడ్ కావడానికి, మనకు కింది వైపు కూడా కాలిందా లేదా అని మనం తెలుసుకోవడానికి ఈజీగా ఉంటుంది. హోల్స్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని మనం గిన్నె పెట్టుకోవడమే. చాలా ఈజీ అండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి మీరు చేసుకురంటే అసలు మర్చిపోరు దీన్ని మాత్రం. ఎన్ని మనం వెరైటీస్ చేసుకున్నా కానీ మన స్నాక్స్ కోసం అయితే ఇది మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఒకసారి చేసుకుంటే మంచిగా అటు ఇటు మళ్ళీ వేసుకోవాలి. సిమ్లో పెట్టుకుని ఒక హాఫ్ అన్ అవర్ కాల్చుకున్న తర్వాత తీసుకొని మనం కాలిందా లేదా ఇట్లా కాల్చుకోవాలి. మరీ ఎక్కువసారి కాల్చుకున్నా సరే మాడిపోతుంది. చూడండి ఎంత బాగుంటుందో, ఒక్కసారి టేస్ట్ చూడండి ఎంత టేస్ట్ ఉంటుందో, కరకరలాడుతుంటుంది. మెత్తగా కావాలన్నా సరే కొంచెం మనం ఒక టిఫిన్లో వేసుకుని మూత పెట్టుకుంటే చాలు, మెత్తగా కూడా ఉంటుంది, బాగుంటుంది. టేస్టీ అయిన సర్వపిండి.